Hello friends, welcome back to our channel. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కథలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి. ఇంకా కథ మొదలు పెడదాం. తనంటే నాకు అస్సలు నచ్చదు. నేను తనని భరించలేను. కానీ ఏం చేస్తాం, నచ్చినట్లు కనపడాలి. ఎందుకంటే తను ఎవరో కాదు, స్వయాన మా అన్నయ్య భార్య, నా వదిన. పెళ్ళై వచ్చినప్పటి నుంచి మహాతల్లి అందరి మనసును పొందేసింది. మేము నలుగురం, ఇద్దరు అన్నయ్యలు, నేను, చెల్లి. పెద్దన్నయ్యకి మాత్రమే పెళ్ళయింది. చిన్నన్నయ్య ఇంకా జాబ్ ట్రయల్ చేస్తున్నాడు. తను నేను తరువాత నేను BSc final year చదువుతున్నాను. చెల్లెలు 9వ క్లాస్ చదువుతుంది. నాన్నగారు లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. అమ్మేమో హౌస్ వైఫ్. వదిన కూడా జాబ్ చేస్తుంది TCSలో. అన్నయ్య కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నాడు. ఈ సంబంధం కూడా ఎవరో తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చింది. వదినకి ఒక తమ్ముడు. కుటుంబం బాగుంది అని అందరికీ నచ్చి మొత్తానికి పెళ్ళి అయ్యింది. వదిన చాలా బాగుంటుంది. అదేంటో తన తమ్ముడు ఇంకా అందగాడు. నిజానికి నాకు ఆ మాట చెప్పడం కూడా ఇష్టం లేదు. అయినా తల్లి తండ్రి అందంగా ఉంటే పిల్లలు అందంగా ఉండరా ఏంటి? అదేమన్నా గొప్ప? వచ్చినప్పటి నుండి ఇల్లు స్వాధీనం చేసుకుంది. పొద్దున్నే లేవడం, అమ్మకి అన్ని పనుల్లో సహాయపడడం, అందరికీ అన్ని టైంకి రెడీ చేసి ఇవ్వడం. అసలు తను ఏ పనైనా చకచకా చేసేస్తుంది. చక్కగా తయారవుతుంది కూడా. డిగ్నిఫైడ్గా ఉంటుంది. అన్ని మోడర్న్ డ్రెస్సులు వేసుకుంటుంది, చీరలు కడుతుంది. వంట అయితే బ్రహ్మాండంగా చేస్తుంది. అమ్మ ట్రెడిషనల్ వంటలు చేస్తే ఈవిడ అన్ని రకాల బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు, మసాలా కూరలు, చపాతీలు అదర కొడుతుంది. ఇక చిన్నన్నయ్య చెల్లెలు అయితే ఆవిడకి పెద్ద ఫ్యాన్స్ అయిపోయారు. అమ్మ నాన్నగారు అయితే ప్రతిదానికి అమ్మ సుచి, అమ్మ సుచి అని పిలవడమే, ఆవిడ సలహాలు తీసుకోవడమే. ఆవిడ పేరు సుచరితలేండి. అసలు ఉద్యోగానికి వెళ్ళి వచ్చి ఇంట్లో పనులు చేస్తూ అందరికీ హెల్ప్ చేస్తూ అంత ఓపిక ఎలా వస్తుందో అర్థం కాలేదు నాకు. నా పనులు నేను చేసుకుని కాలేజీకి వెళ్ళి వచ్చేసరికి నా పని అయిపోతుంది. ఈవిడ వచ్చాక నా ప్రాధాన్యత తగ్గిపోయింది ఈ ఇంట్లో. నేను పొద్దున్న వంటింట్లోకి వెళ్ళబోతుంటే వదిన మాట వినబడుతుంది. పోనీలేండి అత్తయ్య, పడుకోనివ్వండి సునీతని, ఇప్పుడే కదా ఎంజాయ్ చేసేది, మన ఇద్దరం చేసుకుందాం కదా అంటూ నన్ను సపోర్ట్ చేస్తున్నట్లుగానే అమ్మని బుట్టలో వేసుకుంటుంది. అంతా నటన. నెమ్మదిగా తన స్థానాన్ని బలోపేతం చేసుకుంటుందామె, బలోపేతం చేసుకుంటున్నట్లు కనిపిస్తుంది నాకు. మెల్లమెల్లగా ఇల్లు మొత్తం ఆవిడ హస్తగతం చేసుకుంది.
నేను అసలు తన మాటల్ని ఆ ఊ అంటాను కానీ మా చెల్లెలు మా చెల్లిలా ఓ వెనకాల తిరగను. అదేంటో అమ్మ కూడా టీవీ సీరియల్స్లో అత్తగారిలా సూటిపోటి మాటలు అస్సలు మాట్లాడదు కోడలితో. ఈవిడో అంజలీదేవి. నేను నెమ్మదిగా అమ్మకేమైనా ఆవిడ మీద చెప్పబోయినా అమ్మ చాలే ఊరుకో, వదిన్ని ఏదైనా అనుకుంటే కళ్ళు పోతాయి అంటుంది. ఎంత మంచి పిల్లో, అదృష్టం బాగుండి మన ఇంట్లో కోడలయ్యింది అని మెచ్చుకుంటుంది. సావిత్రి పిన్ని కోడలు చూసావా, వచ్చిన 2 నెలలకే ఆఫీస్ దూరం అయిపోయిందన్న వంకతో వేరే ఇల్లు తీసుకుని వెళ్ళిపోయింది వీళ్ళకి దూరంగా. వదిన ఆఫీస్ దూరమే అయినా పిల్ల ఎంత చక్కగా పొద్దున్నే లేచి తనకు వీలైనంత పనిచేసి ఆఫీస్కి వెళ్తుంది. ఇంకెప్పుడు ఇలా పితురీలు చెప్పకు అని నన్ను వాదించింది. మా అమ్మ అమాయకురాలు, లేకపోతే ఎవరిలోనైనా ఇన్ని మంచి గుణాలు ఉంటాయా? అందులోనూ కోడల్లో చూస్తా నాకు అవకాశం రాదా ఈవిడ నిజస్వరూపాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పడానికి, బయట పెట్టడానికి అన్నీ ఎదురు చూస్తున్నాను. నేను ఒకరోజు నా రూమ్లో ఫోన్ చూస్తుంటుంటే ఆవిడ తన రూమ్ బాల్కనీలో నిలబడి మాట్లాడుతుంది ఎవరితోనో. రాత్రి 8 గంటలయ్యింది. నేను కొంచెం కిటికీ దగ్గరికి వెళ్ళి చెవులు నిక్కబర్చి విందామని ప్రయత్నించాను. అమ్మ అంటుంది మాటల్లో, వాళ్ళ అమ్మతో మాట్లాడుతుందనుకుంటా. ఇంకాస్త దగ్గరికి వెళ్తే వినిపిస్తుంది స్పష్టంగా. అమ్మ ఎన్నిసార్లు చెప్పాలి, నాకు టైం ఉండడం లేదమ్మా, నేను రాలేను. నేను ఇప్పుడే నీ అకౌంట్కి 50,000 ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మనం చూసాం కదా కిందటి వారం GRTలో ఆ హ్యాంగిల్స్ కొనేసాయి, 40,000లో వస్తాయి. మిగిలిన డబ్బుతో మనం చూసిన డ్రెస్ కూడా కొనేయి. డ్రెస్ సైజు తీసుకోవడం మర్చిపోకు. డ్రెస్ సైజు తీసుకెళ్ళడం మర్చిపోకు. రేపు చెన్నై షాపింగ్ నేను ఎలాగో నీ దగ్గర నుండి తీసుకుంటాలే. అవును, తమ్ముడి సంగతి ఏమైంది? నా మాట విన్నమ్మా, అమ్మాయి చాలా మంచిది, ఈ కాలపు పిల్లలా కాదు. తమ్ముడికి కూడా నచ్చింది కదా, మరోసారి ఆలోచించండి. ఉంటాను, భోజనం టైం అయింది మరి అని ఇంకేదో మాట్లాడుతుంటే అమ్మ నా కళ్ళు మెరుస్తాయి. అమ్మ దగ్గరికి పరిగెట్టాను. అమ్మ తన రూమ్లో బట్టలు మడత పెట్టుకుంటుంది. పక్కన కూర్చుని పూసగుచ్చినట్లు మొత్తం చెప్పేశాను. కాళ్ళు చేతులు తిప్పుతూ 50,000 పంపిందమ్మా, ఏదో కొనమంటుంది, గోల్డ్ అనుకుంటా అన్నాను. అమ్మ మొహంలో కొంచెం రంగులు మారడం నా దృష్టికి దాటిపోలేదు. అయినా అమ్మ వెంటనే తేరుకుని, ఊరుకో, అలా విన్నా వెంటనే మనం ఏదో ఊహించుకోకూడదు. ఒకవేళ అలా కనుక్కున్నా కూడా తప్పేమీ లేదు, సంపాదించుకుంటుంది కదా, ఇంకెవరికీ చెప్పకు, పద భోజనానికి అంది.
చెప్పొద్దు. అమ్మ మనసులో విషబిందువు వేశానేమో అన్న ఆనందం నన్ను నిలవనివ్వలేదు. 2 రోజులు హుషారుగా గడిచిపోయాయి నాకైతే. ఆ రోజు రాత్రి 9:30కి చెల్లి వచ్చి పిలిచింది. నేను చదువుకుంటుంటే. అక్క అమ్మ పిలుస్తుందంటూ. నేను వస్తున్నా అంటూ చెల్లి వెంట వెళ్ళసాగాను డ్రాయింగ్ రూమ్లోకి. అమ్మ, నాన్న, అన్నయ్య, తను ఉన్నారు. ఏంటి మీటింగ్ అబ్బా అనుకుంటూ ఉండగా వదిన నాతో అంటుంది, రేపు తొందరగా ఆఫీస్కి వెళ్ళాలి, అప్పటికి నువ్వు లేవవు కదా, అందుకుని పిలిచాను అని. ఈవిడ తొందరగా వెళ్ళడానికి నేను తొందరగా లేవకపోవడానికి సంబంధం ఏంటి అని మనసులో విసుక్కుని ముఖాన్ని చిరునవ్వు పులుముకుంటూ సోఫాలో కూర్చున్నాను. ఉన్నట్టుండి వదిన తన సోఫా పక్క నుండి ఒక బ్యాగ్ తీసి అందులో నుంచి ఇంకో చిన్న డబ్బా ఓపెన్ చేసి నా చేతికిచ్చింది. ఇది నీకే, నాకు ఈ హ్యాంగిల్స్ చాలా నచ్చాయి, నీకు బాగుంటాయని కొన్నాను అంది. నేను తెల్లబోయి నాకెందుకు అన్నా. రేపు నీ పుట్టినరోజు కదా, నీకు కొనాలనిపించింది అని చెప్పి, అత్తయ్య ఎలా ఉన్నాయి అని అమ్మని అడిగింది. చాలా బాగున్నాయి దిట్టంగా అంది అమ్మ. నేను అమ్మ వైపు చూడలేకపోయా. నేను క్రింద శనివారం చూశాను అత్తయ్య, మువ్వలతో చాలా అందంగా అనిపించాయి. మన సునీతకు బాగుంటాయని పుట్టినరోజు కూడా వస్తుంది కదా అని నిన్ననే అమ్మకి చెప్పి ఫోటో పంపించి తన చేత కొనిపించాను అని చెప్పుకొస్తుంది. ఇదిగో ఈ డ్రెస్ కూడా నీకే, నీకు తెలియకుండా నీ డ్రెస్ ఒకటి దొంగతనంగా సైజుకని పట్టుకు వెళ్ళాను, నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అంది నవ్వుతూ. నా తల కిందకి వాలిపోయింది. ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలని మిమ్మల్ని అందరినీ పిలిచాను మామయ్య, అత్తయ్య. మీ అబ్బాయికి తెలుసు అనుకోండి, కానీ మీరు ముఖ్యం కదా. మా తమ్ముడు విహారీ తెలుసు కదా మీకు, బాంబేలో ONGCలో జాబ్ చేస్తున్నాడు. వాడికి మన సునీత చాలా నచ్చిందట. మా తమ్ముడు చెప్పగానే నాకు ఎంతో సంతోషం వేసింది. మీకెవ్వరికీ అభ్యంతరం లేకపోతే పెళ్లి చేసుకుంటానంటున్నాడు. కోర్స్ సునీత కూడా. సునీత అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే, చాలా నెమ్మది అని, మనం 10 మాటలు మాట్లాడితే తను మాట మాట్లాడుతుందని, ఈ కాలం ఇలాంటి అమ్మాయిలు అరుదు అని మా అందరి అభిప్రాయం. ఈ సంవత్సరం తన చదువు అయ్యాక, అది తనకి నచ్చితేనే ఈ ప్రపోజల్. కావాలంటే తను పెళ్ళి అయ్యాక బాంబేలో పై చదువులు చదువుకోవచ్చు. ఏమంటారు మీరంతా చెప్పండి అంటూ నా దగ్గరికి వచ్చి నా చెయ్యి పట్టుకుంది. నేను లెగిచి నుంచున్నాను. నా కళ్ళల్లో చూస్తూ, నీకు ఇష్టమైతేనే సుమా, కావాల్సినంత టైం తీసుకో, ఆలోచించుకో అంది స్నేహంగా తన చెయ్యి నొక్కుతూ. నేను గబాల్న తనని కౌగిలించుకున్నాను. తను నాకేదో ఖరీదైన గిఫ్ట్ ఇచ్చినందుకు కాదు, తన అందమైన తమ్ముణ్ణి నాకు ఆఫర్ చేసినందుకు కాదు, నా మీద తన నిజాయితీతో కూడిన నా మీద తన నిజాయితీతో కూడిన ప్రేమకి, అభిమానానికి, మనస్ఫూర్తిగా నాలో కలిగిన పశ్చాత్తాపానికి కరిగి కన్నీరై నా మనసులో తన పట్ల పెంచుకున్న కుళ్ళును, కల్మషాన్ని, అసూయను కడిగేస్తుంది. ఇది ఈ రోజుటి కథ ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి. Thanks for watching.